ఆధ్యాత్మిక రంగంలోని అందరూ ఉన్నటువంటి వారే. వారిలో మరి రెండవ కుమారుడు ఆవుల చిన్న గురువారెడ్డి, వారి ధర్మపత్ని శివపార్వతమ్మ, వారి యొక్క కుటుంబ సభ్యులు మరి ఈ అన్నదానం మన మొదలైన దాత తర్వాత వెంటనే వాళ్ళు మేము కూడా చేస్తామని వాళ్ళ యొక్క మంచి మనసుతో ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళు నిర్ణయించుకొని చేయటం. గ్రామంలో మన గ్రామం నిజంగా కరాలపాడు చాలా గొప్ప గ్రామం. ఎందుకంటే ఆధ్యాత్మిక రంగంలో చాలా ముందుకెళ్తున్నట్టే. ఎందుకు ప్రతి దేవాలయంలో పూజలు, భజనలు, ఆధ్యాత్మిక విధానం. ఇలా ఈ దేవాలయం మొన్న కొద్ది రోజులైంది, కానీ ఈ యొక్క శ్రీరామచంద్ర ప్రభువులు వారి కరుణా కటాక్షాలు ఈ గ్రామంపై సుభిక్షంగా చాలా ఉన్నట్టే. ఎందుకంటే ప్రతి ఒక్క భక్త మహాశైలి గుడికి శనివారం రావటం, నిజానికి వారం వారం మేము రావాలని ఉన్నా కొన్ని గ్రామాలు తిరగటంలో భాగంగా రాలేకపోతున్నాం. ముఖ్యంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని జరుపుతున్నటువంటి ఆవుల చిన్న వెంకటరెడ్డి వారి కుమారులు మరి చిన్నగురువారెడ్డి శివపార్వతి దంపతులకు ఆ యొక్క శ్రీరామచంద్ర ప్రభువులు వారి ఆశీస్సులు మెండుగా ఉండాలి. ఆ యొక్క మా సద్గురు వెంకటకోటి యోగిందుల వారి కరుణా కటాక్షాలు వారి కుటుంబాలపై మెండుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈ యొక్క కమిటీ వారు మరి ముఖ్యంగా ఎంతో భక్తి శ్రద్ధలతో వారి యొక్క నియమనిష్టలు చాలా చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. చెప్పాలంటే ఇంకా సమయం లేదు, ఇంకా పాడేవారు ఉన్నారు కాబట్టి దయచేసి ఏదన్నా తప్పుగా మాట్లాడితే క్షమించి ఆ యొక్క కుటుంబానికి మన నిండు మనసుతో ఇక్కడికి వచ్చిన వారు, సేవించిన వారు అందరూ కూడా మీ యొక్క నిండు మనసుతో వారికి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై శ్రీకృష్ణ పరమాత్మకు, సద్గురు వెంకటకోటి యోగీంద్రుల వారికి, శ్రీరామచంద్ర ప్రభువుల వారికి. గాయత్రి మాతా వందనమమ్మ, దయగల తల్లి నీవమ్మ. గాయత్రి మాతా వందనమమ్మ, దయగల తల్లి నీవమ్మ. తల్లి తండ్రి గురువు దైవము సర్వము నీవే మాయమ్మ. గాయత్రి మాతా వందనమమ్మ, దయగల తల్లి నీవమ్మ. గాయత్రి మాతా వందనమమ్మ, దయగల తల్లి నీవమ్మ. హంసవాహిని ప్రణవ స్వరూపిణి పాప వినాశిని నీవమ్మ. హంసవాహిని ప్రణవ స్వరూపిణి పాప వినాశిని నీవమ్మ. గాయత్రి మాతా వందనమమ్మ, దయగల తల్లి నీవమ్మ. గాయత్రి మాతా వందనమమ్మ, దయగల తల్లి నీవమ్మ.
ఆది పరాశక్తి అఖిలాండేశ్వరి ఆనందదాయని నీవమ్మ. ఆది పరాశక్తి అఖిలాండేశ్వరి ఆనందదాయని నీవమ్మ. గాయత్రి మాత వందనమమ్మ, దయగల తల్లివి నీవమ్మ. గాయత్రి మాత వందనమమ్మ, దయగల తల్లివి నీవమ్మ. వేదమాతవు దేవమాతవు విశ్వమాతవు నీవమ్మ. వేదమాతవు విశ్వమాతవు నీవమ్మ. గాయత్రి మాత వందనమమ్మ, దయగల తల్లి నీవమ్మ. గాయత్రి మాత వందనమమ్మ, దయగల తల్లి నీవమ్మ. తల్లి తండ్రి గురువు దైవము సర్వము నీవే మాయమ్మ. తల్లి తండ్రి గురువు దైవము సర్వము నీవే మాయమ్మ. గాయత్రి మాత వందనమమ్మ, దయగల తల్లి నీవమ్మ. గాయత్రి మాత వందనమమ్మ, దయగల తల్లి నీవమ్మ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ధియో యో నః ప్రచోదయాత్. జై సద్గురు మహారాజ్ కి.
జై.
సమస్త సద్గురు దేవతలకు శ్రీకృష్ణ పరమాత్మకు అద్దంకి నాంచారమ్మ తల్లికి నమ పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర.
జై. జై. జై.